ఫ్రెండ్స్, మనకి సంగారెడ్డి రెవెన్యూ కాలనీలో ఒక మంచి ఇల్లు రెండు వందల పది గజాల స్థలంలో వచ్చింది. ఈస్ట్ ఫేస్, ఇంటి ముంగట స్థలం వచ్చేసి రోడ్డు ముప్పై ఫీట్లు ఉంది. దాంతోపాటు కస్టమర్కి అర్జెంట్ అవసరం, డబ్బు అవసరం వచ్చేసి ఇల్లు అమ్మేస్తున్నారు. మనకి రెడీ టు మూవ్ ఇల్లు అండి ఇది, సెకండ్స్లో ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్గా ఉంటే నా నంబర్కి కాల్ చేయండి.